ఏలూరు రామచంద్రరావుపేటలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానాన్ని మద్రాస్ హైకోర్టు జడ్జి ఎం సుధీర్ కుమార్ తన కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించారు. తొలుత ఆయనకు ఆలయ చైర్మన్ పాలడుగు వెంకట రమాదేవి, రాజేంద్ర ప్రసాద్ దంపతులు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకున్న జడ్జి సుధీర్ కుమార్ ఆలయ ప్రధాన అర్చకులు కిళాంబి మారుతి శ్రీనివాస్ రామానుజాచార్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా సుధీర్ కుమార్ మాట్లాడుతూ తాను ఏలూరులోనే డిగ్రీ చదువుకున్నానని చెప్పారు. ఆ సమయంలో ఆలయాన్ని విరివిగా సందర్శించినట్లు పేర్కొన్న ఆయన అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఆలయం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందిందని అన్నారు. మళ్లీ సంక్రాంతి పర్వదినం నేపథ్యంలో ఆర్ఆర్పేట శ్రీవారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఆలయ ఈవో నల్లూరి సతీష్ కుమార్, ధర్మకర్తలు, పలువురు ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
యజమానస్య ఉన్నతాభివృద్ధి సిద్ధిరస్తు. సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయారోగ్య శీఘ్రమేవ కళ్యాణ వెంకటేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. కళ్యాణమస్తు. సకల శ్రేయోభివృద్ధిరస్తు. శుభమస్తు శుభమస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన
శాంతిః. వృషశైలాధిపదేవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిపదేవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమధనన్నః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
పూషా విశ్వవేదాః
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః
బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
శాలిగ్రామశిలావారి పాపహారి విశేషతః శౌర్యలక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చసరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అగ్నిర్వసుతిర్భవ ఆదిత్యాయవ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాజురాజుర్భవ.
ఆయురాయుర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభకం శతసంవత్సరం దీర్ఘమాయుః.
కళ్యాణాద్భుతగాత్రాయ
కామితార్థప్రదాయినే శ్రీమత్రే
నమః. ఓం పీతాంబరధరాయ నమః.
ఓం అనఘాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం హృదయాసక్త మానసాయ నమః.
ప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం
ఓం పరాత్పరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద ఆర్తత్రాణపరాయణ శరణాగత వత్సల గోవింద. తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో.
మేడం జై బాబు. సార్ ఇలా కూర్చోండి సార్. ఇలా కూర్చోండి.
హరి ఓం. యో వేద
బ్రహ్మణో వేద
మేడం గారు.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ.
1986, 89 సంవత్సరాల మధ్యలో చాలాసార్లు సందర్శించడం జరిగింది. అప్పటికి ఇంత ఆర్భాటము, సౌకర్యాలు ఇవన్నీ లేవు.
నేను డిగ్రీ చదువుతున్న సంవత్సరం 3 సంవత్సరాల్లో ఈ దేవస్థానాన్ని సందర్శించడం జరిగింది. ఈరోజు రమాదేవి గారి ఆహ్వానం మేరకు ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ దేవస్థానానికి రావడం జరిగింది. ఇప్పుడే మారుతి గారు చెప్పడం జరిగింది, ఈ దేవస్థానం యొక్క ప్రాశస్త్యం, దీని పూర్వోత్తరాలు అన్నీ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు బంగారు కిరీటాధారులై ప్రజలకు ఆశీర్వచనాలు అందజేస్తున్నారు. ఈ భగవంతుడి ఆశీస్సులతో ఏలూరు నగరం, మన రాష్ట్రం, దేశం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లరికూ సదా అందుబాటులో ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ, ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.